ఐకాన్ గా ఉన్నటువంటి దొడ్డి కొమురయ్య స్ఫూర్తికి నిలువెత్తు నిదర్శనం. ఆయన నుంచి మనం తీసుకోవాల్సింది పోరాటాన్ని. ఆయన ఏ విధంగా పోరాటం చేసిండు, మన జాతికి సమస్యలు వస్తే మనం వెనుకడుగేయొద్దు, ఆయన పోరాట స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్ళాలి. ఇకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మన కురుమ బిడ్డలు నిలబడాలి, నిలబడి కలబడి గెలుద్దాం. గెలిస్తే గెలుస్తాం, లేకపోతే లేదు. ఖచ్చితంగా మన అడుగు ఉండాలి. ఇన్ని రోజులంటే వెనుకబడ్డం ఎందుకంటే ఒకసారి యాద్ చేసుకోవాలి. పోయినసారి జరిగిన ఎన్నికల్లో అదే మన కురుమ బిడ్డ నుంచి ఏకైక వీరుడు శూరుడు, ఎందుకంటే ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగుపెట్టినాడు బీర్ల ఐలన్న. ఎన్నో అడుదుడుకులు ఒడిదుడుకులు ఉన్నా కానీ నిలబడి కలబడి గెలిచిండు. ఇలా ప్రభుత్వం విప్పిగా ఉన్నాడు. అదేవిధంగా మా కుటుంబానికి ఒక చిన్న డిమాండ్ ప్రభుత్వానికి, ట్యాంక్ బండ్ మీద దొడ్డి కొమురయ్య విగ్రహాన్ని పెట్టి ప్రభుత్వం మరోసారి పెద్ద మనిషి చేయాలని చూస్తున్నా. ఇంకోటి ఏంటంటే మొన్న జరిగినటువంటి కోకాపేటలో జరిగిన దొడ్డి కొమురయ్య ఆత్మగౌరవ భవన బిల్డింగ్ సభలో మన కురుమ హాస్టల్, ఆ హాస్టల్ని సీఎం ఆ సీఎం చేతుల మీదుగా ఆవిష్కరించడం గొప్ప విషయం. ఆ వేదిక నుంచలే మన కురుమ బిడ్డ అయినటువంటి కంచ ఐలయ్య సార్ గారు వరంగల్ ఎయిర్పోర్ట్కి ఏదైతే దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని ఒక చిన్న డిమాండ్ తీసుకొచ్చిందో ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి మన ఐలన్న తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ ఆ ఎయిర్పోర్ట్కు జీవో తీసుకురావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆ జీవో సందర్భంగా ఐలన్న మంత్రి పదవి మంత్రి హోదాలో ఆ జీవో తీసుకొచ్చి మన జాతికి అంకితం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే మా కుటుంబం నుంచి మొత్తం ముగ్గురు చచ్చిపోయారు. మా తాత దొడ్డి కొమరయ్య, దొడ్డి మల్లయ్య, మా పెదనాయన దొడ్డి ఆగయ్యని కూడా కట్టి కట్టి చెట్టు కట్టేసి కాల్చి చంపేసారు. అయినా మాకు బాధ లేదు. ఈ రోజు ఎక్కడ పోయినా మా కుటుంబానికి గౌరవం ఇస్తుర్రు. మన జాతి బిడ్డలు ఏడ విగ్రహం పెట్టుకున్నా ఇంకా ఏడ చేసినా కానీ మాకు గౌరవం ఇస్తుర్రు. ఎక్కడ పోయినా మాకు ఆహ్వానిస్తుర్రు. అదే సంతోషం మాకు. మేమేం కోరుకుంటలేం. ఖచ్చితంగా మీరు కూడా మనం పోరాటాన్ని అలవాటు చేసుకుందాం. ఇన్ని రోజులు గొర్రెలు కాసిన మీ బిడ్డల్ని చదివిపియ్యర్రి. అక్కడ దొడ్డి కోకపేటలో దొడ్డికోని ఆత్మగౌరవంలో హాస్టల్ ఉంది. మీ పోరాలను అక్కడ పంపిర్రి, చదివిపిర్రి. విద్యతోటే మన బతుకులు మారుతాయి అని ప్రతి ఒక్కరు యాద పెట్టుకోర్రి. ఇకపోతే మా కుటుంబం నుంచి ఇంకో చిన్న డిమాండ్ ఏంటంటే, సరే సభ చెప్పొద్దు, సరే ఈ వేదికని ఆహ్వానించిన పెద్దలకు ప్రతి ఒక్కరి పేరు పేరున శరణార్థులు తెలియజేస్తున్నా. జై కుర్మా. చేతున్నలు చెయ్యెత్తాలి, గొంతున్నలు గొంతెత్తాలి, రెండు చేయెత్తాలి. జై కుర్మా, జై కుర్మా, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ, జోహార్ దొడ్డి కొమరయ్య. Thank you. శరణార్థులు.